اي فون جي ميڊيڪل پلان کي جيستار هيستار اني نا انڊيويڊول پلان جو آهي اني جي حاصلاني جو پرمالي آلا آهي ان پلان کي لاله مڃو نين کස්ටمرن انٽرنڊي اها اها سيويز کي ڪاريو ڪرڻ گهرجي جاي سيرا جاي سيرا جاي سيرا الله پونجو جي جي سيرا Yes! कुझु మమ్మల్ని రిమాండ్ చేసి ఈరోజు త్రీనాథ్ సెక్షన్ బుక్ చేసి రిమాండ్ అయితే ఇక్కడ జరిగిన సంఘటన ఏదైతే ఉందో అక్కడ వాళ్ళు మరవడి అక్కడ నార్త్ ఇండియా వచ్చి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ వాళ్ళు బతుకుతా ఉన్నారు వ్యాపారం చేసుకొని అతను పైసలు అడిగినందుకు అతను పిలిపించి మరి అతను చాప్తలు కూడా జరిగింది ఇలాంటి అంటే ఇక్కడ రోహింగాలు ఉన్నారని చెప్తా ఉన్నారు మా వాళ్ళందరూ కూడా ఇక్కడ ముస్లింలు కమే అంటే వాళ్ళు ఎలా ఉందంటే హిందువులు భయపడతారని చెప్పి భయపడే ప్రయత్నం చేస్తా ఉన్నారు స్టాఫ్ ఇప్పుడు సీరియస్ ఇక్కడ హాస్పిటల్లో వాళ్ళకి మద్దతుగా మావంతు ప్రయత్నం ఈ రోజు హిందువులను ఇంకా హింసిస్తున్నాయి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి రావాలని చెప్పి ఈ ధర్నా నిర్వహిస్తున్నాం పోలీసు వారు కూడా సహకరించండి ఎందుకంటే ఇది ఒక్క సంఘటన జరగలేదు మెడిచల్ నియోజకవర్గంలో కాదు రాష్ట్రం మొత్తం ఇదే పరిస్థితి హిందువులు స్వేచ్ఛగా బతికే పరిస్థితి లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నిజంగా నడుపుతుంది చుగ్ల పరిపాలన జరుపుతుంది కేసీఆర్ అన్నటువంటి ఉండే కేసీఆర్ పోయిండు రేవంత్ రెడ్డి వాళ్ళ దగ్గరికి వచ్చింది ఆయన కాలం కూడా పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఆయన పని కూడా అయిపోతుంది ఇలాంటి సంఘటన కాకుండా ఉండాలంటే పోలీసు యాక్షన్ తీసుకోవడంలో లేట్ చేయకండి ఇలాంటి సంఘటనలు కాకుండా చూసే బాధ్యత పోలీసు వాళ్ళ మీద ఉంది కాబట్టి దయచేసి ఇక్కడ వచ్చిన మిత్రులందరూ కూడా అటు స్పందించి వారి హిందువుల కోసం వాళ్ళంత ప్రయత్నం మద్దతుగా ఇస్తున్నారు అందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను ఏదేమైనా కూడా అతన్ని రిమాండ్ చేసి ಎವರೈತೆ ನಿಂದುೋ ಇಮೀಡಿಟ್ಲಿ ಡಿಮಾಂಡ್ವರೆಗೂ ಇದು ಲೇಚೇ ಪ್ರಸಕ್ತಿ లేచిన తర్వాత ఆనంద పిల్లలు చేయకపోయినా మళ్ళీ చూడాలి రెండు గంటలకు ఒక రోజు నన్ను నేనే సమాధానానికి ఇప్పుడు ఆఫర్ ఎవరు కంటే ఎక్కువైంది కదా సార్ ఏంటిది మీరు సార్